దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మహా కృపను బట్టి మరి ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థనలో 16 రోజులు దేవుడు తన కృప 15 రోజులు దేవుడు తన కృప చూపించి అద్భుతకరముగా ఈ ఉపవాస ప్రార్థనలు జరిగిస్తున్న విధానాన్ని బట్టే దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ యొక్క వీడియోస్ చూస్తూ మేము ఎంతగానో బలపరచబడుతున్నాం, దేవుని వాక్కు ద్వారా మేము అనేకమైన విడుదలలు పొందుకుంటున్నాం అని తెలియజేస్తున్నప్పుడు ఎందరైతే ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థనలో పాల్గొని మరి దేవుని ద్వారా విడుదల పొందుకోవాలని దేవుని వాక్కు కోసం ఆశతో ఎదురు చూస్తున్నారో అటు వారికి మరి దేవుడు అందించే ఈ యొక్క 16వ రోజు డే 16 మరి దేవుడు అందించే వాక్కుని మనం శ్రద్ధగా విందాం. చూద్దాం చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి నిర్గమకాండము 15వ అధ్యాయం 26వ వచన భాగముల నుంచి మనం గమనించినట్లయితే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చూడండి, ఈ రోజున 16వ రోజు దేవుడిస్తున్న అద్భుతకరమైన వాక్కు ఏంటంటే, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే, నిన్ను బాగు చేసే యెహోవాను నేనే, నిన్ను బాగు చేసే దేవుడిని నేనే, నీ ప్రతి పరిస్థితి నుంచి సరిచేసే దేవుడిని నేనే అని ప్రభు అయిన దేవుడు ఈరోజు 16వ రోజు నీతో మాట్లాడుతుండగా నీవు చేయవలసిందల్లా చూడండి ఏమన్నాడా, నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని. ఈరోజు దేవుని మాటని శ్రద్ధగా వినలేకపోతున్నామండి. అందుకనే దేవుని మాటని శ్రద్ధగా వినాలి. నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని. వినటంలో మనము ఎంతో లోపభూయిష్టంగా ఉన్నామండి. వినటంలో మనము ఎంతో నిర్లక్ష్యముగా ఉన్నాం. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. అందుకనే ఎలాగ వినాలట దేవుని వాక్కు శ్రద్ధగా వినాలా. శ్రద్ధగా విని చూడండి, ఆయన దృష్టికి న్యాయమైనది చేసి మన ఇష్టానుసారముగా ఏబడితే చేయకూడదండి. దేవుని దృష్టికి ఏది న్యాయమని మరి ఉందో దానిని మాత్రం మనం చేయాలి. దేవుని దృష్టికి ఏది న్యాయమైనదిగా మరి దేవుడు నీకు వెల్లడి చేస్తూ ఉన్నాడో పరిశుద్ధ లేఖన గ్రంథము చాలా స్పష్టముగా చెబుతుంది. నువ్వేమి చేయాలి, నువ్వేమి చేయకూడదు, ఏది చేస్తే మరి దేవుని దృష్టికి న్యాయము, ఏది చేస్తే దేవుని దృష్టికి మరి అవమానము తెచ్చేదిగా ఉంటుంది. ఒక విశ్వాసిగా నీ జీవితాన్ని కొనసాగిస్తూ నీ ఇష్టానుసారముగా జీవిస్తున్నట్లయితే మరి అనేక మంది ముందు నీ సాక్ష్యం పాడవుతుంది. అది దేవుని నామానికి అవమానముగా ఉంటుంది. కనుక దేవుని దృష్టికి న్యాయమైన చేయాలి. మొదటిగా ఆయన మాట శ్రద్ధగా వినాలి. రెండవదిగా ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. చూడండి, మూడోదిగా ఆయన ఆజ్ఞలకు విధేయులై. చూడండి, ఆయన ఈ యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథముకు ఆయన ఏదైతే ఈ యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథం ద్వారా ఏ మాటలైతే నీకు తెలియపరుస్తున్నాడో వాటికి విధేయత చూపాలండి. దేవుని వాక్యానికి విధేయత చూపేవారు ఈ రోజున లేరు. దేవుని మాటకి విధేయత చూపేవారు లేరు. దేవుని మాటకు విధేయత చూపకుండా ఆశీర్వాదాలు కావాలా, స్వస్థతలు కావాలా, మరి ఫలింపు కావాలా? ఎక్కడి నుంచి వస్తుందండి? దేవుని ఆజ్ఞలకి విధేయత చూపాలా, విధేయులముగా ఉండాలా. ఎందుకంటే అయ్యా నువ్వు మాకు చెప్పు, మేము మరి నడుస్తాము అన్నట్టుగా చూడండి, మోషే అంటున్నాడు. దేవుని దగ్గర విధేయత చూపిన వాడుగా ఉన్నాడండి. దేవుడు చెప్పినట్లుగా నడిచిన వాడుగా ఉన్నాడండి. కనుకనే మరి 20 లక్షల మరి కాల్బలమును నడిపించిన వాడుగా ఉన్నాడు. అందుకనే ఆయన ఆజ్ఞలకి విధేయత చూపాల. పరిశుద్ధ లేఖన గ్రంథము దైవ వాక్కు ఏదైతే నీకు ఇస్తుందో ఆ వాక్కుని నీవు లోబడి ఆ వాక్యానుసారమైన జీవితం నీ యొక్క మరి కుటుంబంలో కానీ, నీ వ్యక్తిగత జీవితంలో కానీ, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో కానీ నీవు దానిని కనపరచాలి అనేక మందికి. అప్పుడే నీకు దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎందుకంటే మరి పాడైపోయిన నీ కుటుంబ పరిస్థితిని ఆయన బాగు చేసేవాడుగా ఉన్నాడు. ఇంకా అంత మాత్రమే కాదండి, ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల, ఆయన కట్టడలు నీకు కొన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇదిగో నీ జీవితం ఎలాగ వెళ్ళు, స్థానిక సంఘము ఇదిగో ఈ ప్రకటన చేస్తుండగా ఈ కట్టడలకు లోబడు, నీవున్న సహవాసము, నీవున్న దైవజనుడు ఏదైతే నీకు ప్రకటిస్తున్నాడో దానిని తూచా తప్పకుండా ఆ కట్టడలని పాటించు. ఎందుకంటే దేవుడే దైవ సేవకుడి ద్వారా స్వయాన నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలాగ ఉంటే నీకు ఆశీర్వాదం, ఎలాగ ఉంటే నీకు దీవెన, ఎలాగ ఉంటే నీ జీవితం బాగుపడుతుంది అనేది దేవుడే తన వాక్కును అందిస్తుండగా నీవు లోబడినట్లయితే, నీవు ఆ కట్టడలను అనుసరించి నడిచినట్లయితే ఏం జరుగుతుంది తెలుసా? ఇశ్రాయేలులకు చూడండి, ఐగుప్తులకు కలుగు చేసిన ఏ రోగమును నేను మీకు రానీయను. చూడండి, ఈరోజు ఒకవేళ దేవునిని ఎరుగని వారికి ఏ సమస్యలు వస్తాయో, ఏ రోగములు వస్తాయో, ఏ పోరాటాలు, ఏ ఇరుకులు వస్తాయో, ఒకవేళ అవి దేవుని ఎరిగిన పిల్లలుగా నీకొచ్చినా కానీ అవి నీ దరి చేరకుండా ఆయన వాటిని దూరము చేస్తాడట. అందుకనే, ఎందుకంటే నువ్వు చేయవలసిందల్లా ఆయన మాట శ్రద్ధగా వినాలి. ఆయనకి ఏది న్యాయమైనదో ఆ న్యాయమైన దాన్ని, సత్యమైన దాన్ని నువ్వు చేసేదానుగా ఉండాలా. మరి అంత మాత్రమే కాదు, మూడవదిగా ఆయన ఆజ్ఞలకు విధేయత చూపాలా. నాలుగవదిగా ఆయన కట్టడలను అనుసరించి నడవాలా. అప్పుడు ఐగుప్తులకు కలుగు చేసిన ఏ రోగమును నీకు రానేను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈరోజు ఈ యొక్క 16వ రోజు నీవు మాటలు వింటుండగా ఒకవేళ పాడైపోయిన స్థితిలో నీ జీవితం ఉందా? మరి నిన్ను స్వస్థపరచు దేవుడు యెహోవా దేవుడే. మరి ఆయన నిన్ను స్వస్థపరుస్తానని పిలుస్తుండగా ఆయన మాటకి విధేయత చూపవా? ఆయన కట్టడలను అనుసరించి నడవా? ఆయన దృష్టికి న్యాయమైనది చేయవా? ఈరోజు ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ యొక్క కుటుంబము మరి బాగు లేని స్థితిలో ఉందేమో, అయితే నీ కుటుంబాన్ని బాగు చేసే దేవుడు, నీ కుటుంబాన్ని బాగు చేసే దేవుడే. ఒకవేళ నీ యొక్క మరి కుటుంబ పరిస్థితులు చెడిపోయిన స్థితిలో ఉన్నాయా? అయితే ఆ చెడిపోయిన స్థితిలో ఉన్న నీ కుటుంబాన్ని సరిచేసి నడిపించేది దేవుడే. మరి నీ సంఘము భయంకరముగా, ఎందుకంటే నీ సంఘములో మరి రకరకాల మనుషులు చేరి నీ సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నారా? అయితే పాడు చేసే నీ సంఘాన్ని బాగు చేసేది దేవుడే. కానీ నీవు చేయవలసిందల్లా, ఎందుకంటే నీవు దేవుని మాటకి విధేయత చూపాలా. ఇంతవరకు నీవు అనుకుంటున్నావేమో, అయ్యా నేను చదువుకుని ఉన్నాను, నేను నిరుద్యోగంగా ఉన్నాను, నా జీవితం అంతా పాడైపోతుంది, మరి నేను ఏది పొందుకోలేకపోతున్నాను, నేను దురలవాట్లకి దుర్వ్యసనాలకి లోబడి ఉన్నాను అని అనుకుంటున్నావా? అయితే ఈ రోజు ప్రభువు నీకు ఇస్తున్న వాక్యం ఏంటంటే, ఆయన మాట శ్రద్ధగా విను, ఆయన దృష్టికి న్యాయమైనది చెయ్యి, ఆయన ఆజ్ఞలకి విధేయత చూపు, ఆయన కట్టడలను అనుసరించి నడువు. ఈ రోజే నిన్ను నేను స్వస్థపరుస్తానని దేవుడు తన వాక్కును అందిస్తుండగా, ఇటు వాక్కుని నీవు స్వతంత్రించుకొని దేవుని ద్వారా స్వస్థ విడుదల పొందుకునే వాడవుగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, ఈ 16వ రోజు నేను ప్రభు మీరు ఇచ్చిన వాక్కుని బట్టే మిమ్మల్ని స్తుతిస్తున్నాము తండ్రి. అయా నీ బిడ్డలు ఎందరైతే నేను ప్రభు ఈ వాక్కుని విని ఉన్నారో, అయా వారి జీవితాల్లో ప్రతి మాటకి విధేయత చూపి లోబడి, అయా ఇదిగో మీరిచ్చు శ్రేష్టమైన ప్రభు ఇదిగో స్వస్థలు పొందుకునే కృప దయచేయమని, అయా ఇదిగో తండ్రి మీ ద్వారా శ్రేష్టమైన ఆశీర్వాద ఫలములు పొందుకునే కృప దయచేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ వీడియో అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మరి గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.